ముఖ్యమంత్రి గారి పేషీ నుంచి పౌర సరఫరాల శాఖ డిపార్ట్మెంట్ నుంచే ఈ కుంభకోణం జరిగిందనేది మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్. ప్రభుత్వ ఖజానాకు గండికొట్టడం, కొంతమంది కాంట్రాక్టర్లకు దోచిపెట్టడం, వాళ్ళు వీళ్ళు కలిసి చీకటి దందా చేసి ఒక వెయ్యి కోట్ల రూపాయల కుంభకోణం ఈరోజు నేను నిర్దిష్టంగా చేస్తున్న ఆరోపణ. ఈరోజు ఈ స్కామ్లో మాత్రం కేవలం ఇక్కడ తెలంగాణలోని కాంగ్రెస్ పెద్దలకే కాకుండా ఢిల్లీ పెద్దల దాకా కూడా హస్తం ఉందని చెప్పి మాకున్న సమాచారం. ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ కోసం పిలిచిన గ్లోబల్ టెండర్లు ఏవైతున్నాయో దాని వెనకాల జరిగింది దాదాపుగా ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్ల స్కాము ఒకవైపు. రెండవది మధ్యాహ్న భోజన పథకం కోసం పిల్లలు తినే మధ్యాహ్న భోజనం బల్లల్లో దానికోసం రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం కొనుగోళ్ల పేరిట జరిగింది రెండో స్కామ్. దాని విలువ ఒక మూడు వందల కోట్లు. రెండు కలిపితే వెయ్యి పదకొండు కోట్ల కుంభకోణం, పదకొండు వందల కోట్ల కుంభకోణానికి తెరలేపింది కాంగ్రెస్ సర్కార్. మిల్లర్ల దగ్గర ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఏదైతే సేకరించినామో మా ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని విక్రయించేందుకు మూడు నెలల కిందట రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ గ్లోబల్ టెండర్ల కహానీకి తెరలేపింది. ఇది మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ఏడు వేల కోట్ల విలువ చేసే ధాన్యం నిల్వల మీద ఈ ప్రభుత్వం కన్నేసింది. జనవరి ఇరవై ఐదు నాడు కమిటీ వేసి, కమిటీ వేసేది జనవరి ఇరవై ఐదు, మార్గదర్శకాలు గైడ్ లైన్స్ ఇచ్చేది అదే రోజు, టెండర్లు పిలవడం కూడా అదే రోజు. ఎంత వేగంగా, ఎంత వాయువేగంగా, జెట్ స్పీడ్తో ఏ పని కాదు ఈ ప్రభుత్వంలో. మిల్లర్లు, రాష్ట్రంలో ఉండే రైస్ మిల్లర్లు వాళ్ళు స్వయంగా కన్సెంట్ ఇచ్చినారు. ఆనాడు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ఆనాడు కానీ ఈనాడు కానీ ఇరవై ఒక్క వందల రూపాయలకు మేము కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని రాష్ట్రంలో ఉన్న రైస్ మిల్లర్లు ప్రభుత్వానికి వాళ్ళు కన్సెంట్ ఇస్తే, కన్సెంట్ అంటే వాళ్ళ ఉద్దేశం ఇనిషియేటివ్ తీసుకొని మేము తీసుకుంటాం అని వాళ్ళు ఆఫర్ ఇస్తే దాన్ని రిజెక్ట్ చేసి వాళ్ళ మాట వినకుండా గ్లోబల్ టెండర్ల పేరిట కొన్ని ప్రత్యేక నిబంధనలు పెట్టి, ఇంత టర్న్ ఓవర్ ఉండాలి, ఇంత టర్న్ ఓవర్ ఉండాలని చెప్పి కొన్ని నిబంధనలు పెట్టి వీళ్ళందరూ ఎవరైతే రైస్ మిల్లర్లు పాపం చిన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇందులో పక్కకు పెట్టి పక్కకు నెట్టి ఇవాళ గ్లోబల్ టెండర్లను పిలిచారు. ఈ గ్లోబల్ టెండర్లు నాలుగు కంపెనీలకు వచ్చేటట్టు రింగ్ చేసి చేసినారు. Kendriya Bhandar, L G Industries, Hindustan company, నాకాఫ్ అనే నాలుగు సంస్థలు దక్కించుకున్నాయి. ఆ కేంద్రీయ భండార్ అనే సంస్థ ఏదైతే ఉన్నదో దానికోసం రూల్స్ రిలాక్స్ చేసి బ్లాక్ లిస్ట్లో ఉన్నదాన్ని తీసేసి తొలగించి ఇవాళ నాలుగు కంపెనీలకే మొత్తానికి అక్కడ మిల్లర్లు ఇరవై ఒక్క వందల రూపాయలకు కొనుగోలు చేస్తామని సుముఖత వ్యక్తం చేసినా వాళ్ళు అల్టిమేట్గా చేసింది ఏంటి అంటే మరి పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడు రూపాయలకు ఒక బ్యాండ్ ఫిక్స్ చేసి నాలుగు సంస్థలు కుమ్మక్కై మరి పూర్తి స్థాయిలో ఇరవై ఒక్క వందలకు దాదాపు రెండు వందల రూపాయలు తగ్గించి మరి కుంభకోణం చేసి ఈ నాలుగు సంస్థలు ఇంక్లూడింగ్ ఒక బ్లాక్ లిస్టెడ్ సంస్థకు కట్టబెట్టిండ్రు. వాళ్ళు చేయవలసింది కేవలం నైంటీ డేస్లో paddy thirty five lakh metric tons paddy lift చేసి ఏడు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వానికి కట్టాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? మిల్లర్లతో నేరుగా ఆర్థికపరమైన లావాదేవీలు, మనీ లాండరింగ్కి పాల్పడ్డారు. ఆ రైస్ మిల్లర్లను బెదిరిస్తూ ఇవాళ గోదాముల్లో ఉన్న ధాన్యాన్ని తీసుకొని పోకుండా ఇగో ఇది వాళ్ళు లావాదేవీలు పాల్పడ్డారనడానికి ఇగో వాళ్ళ ఎగ్జ్ డైరెక్ట్గా వాళ్ళ కరెస్పాండెన్స్.